గ్రహణం వస్తోంది కదా, మరి గణపతి నిమజ్జనం ఎప్పుడు చేయాలి అని అనే ప్రశ్న. అంటే ఈ గ్రహణం అయినా తర్వాత కూడా నిమజ్జనం చేయొచ్చా, లేకపోతే గ్రహణంకి ముందే నిమజ్జనం చేయాలా అనేటటువంటి ప్రశ్న. ఎప్పుడూ కూడాను గ్రహణం అయిన తర్వాత నిమజ్జనం అనేటటువంటిది చేయకూడదు, గ్రహణానికి ముందరే చేయాలి. అయితే ఈ అసలు 9 రోజులు అన్నారు కదండి, గణపతి నవరాత్రులు అన్నారు. అట్లా చూసుకున్నా కూడా మనకి పౌర్ణమి భాద్రపద మాసంలో మనకి శుక్లపక్షంలో చవితి దగ్గర నుంచి కనుక గమనించినట్లయితే చతుర్దశి రోజున అంటే అనంత పద్మనాభ స్వామి వ్రతం ఉంది కదా, ఆ రోజునే మనకి నిమజ్జనం అనేటటువంటిది చేసేస్తాం, ప్రతి సంవత్సరం జరిగేటటువంటిది. నవరాత్రులు చేస్తే బాగుంటుంది కదా అని యోచన చేశారు. చాలా చక్కగా 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా అనేక మంది కళాకారులని పోషిస్తూ నలుగురితో అంటే ఈ సమాజంలో ఉన్నటువంటి వారందరితో కూడా మమేకమైతూ ఒకరికొకరు అన్న తీరున చక్కగా జరుపుకునేటటువంటి పండగ ఈ గణపతి నవరాత్రులు. అయితే ఈ నిమజ్జనం అనేటటువంటిది తొమ్మిదో రోజు 9 రోజులు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా 10వ రోజున చేయవలసిందే. గణపతి నవరాత్రులు అన్నారు కానీ గణపతి దసరాత్రులు, గణపతి ఏకాదశ రాత్రులు, ద్వాదశ రాత్రులు ఈ విధంగా చెప్పబడలేదుగా. కొంతమంది దగ్గర వింటూ ఉంటాం, అండి 11 రోజులు ఉంచుతారండి, 21 రోజులు ఉంచుతారండి అంటూ ఉంటారు. ఇప్పుడే ఈ గ్రహణం వచ్చిందనే కాదండి, మామూలుగా కూడాను గణపతి నవరాత్రులు 9 రోజులు మాత్రమే. అయితే ఇప్పుడు మటుకు ఎట్టి పరిస్థితులు, ఇప్పుడనే కాదు ఎప్పుడూ కూడాను ఎట్టి పరిస్థితులు 9 రోజులు అయిపోయిన తర్వాత నిమజ్జనం చేయాల్సిందే. ఇప్పుడు ఈ గ్రహణం ఉంది కదండి, అంటే గ్రహణానికి ముందరే నిమజ్జనం చేసేయాలి, గ్రహణం అయిన తర్వాత కాదు నిమజ్జనం చేయవలసినది.